ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు దేశ రాజకీయాల కంటే తెలంగాణ రాజకీయాల్లోనే ఎక్కువ మంట రగిల్చినట్టు కనిపిస్తోంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో కనీసం ఖాతా కూడా తెరవకపోవడంతో ప్రతిపక్షాలు జోరుగా సెటైర్లు వేస్తున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఢిల్లీ ఎన్నికల ఫలితాలను ఉద్దేశించి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై, సీఎం రేవంత్ రెడ్డిపై తనదైన శైలిలో సెటైర్లు వేశారు. కేటీఆర్ సెటైర్లపై కాంగ్రెస్ నేతలు కౌంటర్లు వేస్తున్నారు. ఈ క్రమంలోనే మంత్రి కొండా సురేఖ స్పందించారు.
రాహుల్ గాంధీపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అహంకారపూరితమైనవని కొండా సురేఖ మండిపడ్డారు. అహంకారాన్ని అణచివేసేందుకే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పారని విమర్శించారు. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కాంగ్రెస్ పార్టీది ఎప్పుడూ పోరాట పంతానే అని కొండా సురేఖ చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ప్రజా సంక్షేమమే అని వివరించారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి భస్మాసుర హస్తమేనంటూ అభివర్ణించిన కొండా సురేఖ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పరాజయానికి కారణం కూడా బీఆర్ఎస్ పార్టీనేనని చెప్పుకొచ్చింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, కేజ్రీవాల్ కలిసి చేసిన లిక్కర్ స్కామ్ ఢిల్లీ ప్రజల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీని దూరం చేసిందని ఆరోపించారు. ఫలితంగానే అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ చతికిల పడిందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అగాధంలోకి నెట్టిన బీఆర్ఎస్, ఆ పార్టీ నాయకులు దేశంలోని మిగతా పార్టీలను కూడా భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పుకొచ్చారు. బీజేపీని బీఆర్ఎస్ పార్టీనే నిలబెడుతుందని ప్రజలు అనుమానిస్తున్నారని కొండా సురేఖ చెప్పుకొచ్చారు. లిక్కర్ స్కామ్ తో ఆప్ ప్రభుత్వం కేజ్రీవాల్ పై వ్యతిరేకత పెరిగిందని ఆరోపించారు. అదే ఆప్ ఓటమికి దారితీసిందని తెలిపారు. ప్రముఖ సామాజిక కార్యకర్త అన్నా హజారే కూడా ఇదే చెప్పారని మంత్రి కొండా సురేఖ గుర్తు చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కలిసి నడిస్తే అసెంబ్లీ ఎన్నికల ఫలితం మరోలా ఉండేదని కొండా సురేఖ చెప్పుకొచ్చారు. కాంగ్రెస్, ఆప్ విడివిడిగా పోటీ చేయడం వల్ల మధ్యలో బీజేపీకి మేలు జరిగిందన్నారు. కేజ్రీవాల్ వ్యూహాత్మక తప్పిదాలే బీజేపీకి కలిసి వచ్చాయని, ఈ ఫలితాలన్నింటికీ కేజ్రీవాల్ స్వయం కృతాపరాధమే కారణమన్నారు. పోరాటానికి ప్రత్యామ్నాయ పదమే కాంగ్రెస్ పార్టీ అని కొండా సురేఖ చెప్పుకొచ్చారు. గెలుపోటములు కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదని, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా నిత్యం ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పోరాట పంతాను వీడదన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా భయపడే బీఆర్ఎస్ పార్టీ గెలుపోటముల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజల ఆదరణతో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సాధిస్తుందని కొండా సురేఖ ధీమా వ్యక్తం చేశారు.